ఇక్కడ వైకుంఠం అంటే సమాధి స్థితి, కైవల్యమే. అంటే ఇంద్రుడు ఉండి అక్కడ మిగతా దేవతాగణాలు ఉండి భోగం మీద ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళు చేరుకునేది. యజ్ఞయాగాలు చేసి పూర్వం స్వర్గానికి వెళ్ళి స్వర్గంలో అక్కడ దివ్య శరీరాలతో భోగాన్ని అనుభవించారు అనుకోవటం. ఈ వైకుంఠం అంటే అది కాదు. అక్కడ ఇక్కడ కోరికలు లేనటువంటి భక్తులు భగవంతుని ఉపాసించి ఆయన సన్నిధిని చేరుకుంటారంటే ఆయనతో ఏకమవుతారా అని. విష్ణుదేవుడి మీద భక్తి ఉన్నటువంటి వాళ్ళు భక్తిని ఆశ్రయించి ఆయన పాదపద్మాన్ని ధ్యానించి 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 వాళ్ళు ఆ వైకుంఠాన్ని చేరుకుంటారు. వైకుంఠం అన్నా సమాధి అన్నా నిజానికి ఒకటే. సో జనన విరామమున్, ఆ వైకుంఠంకి వెళ్ళిన వాళ్ళకి మళ్ళీ పునర్జన్మ లభించదు. సుజనుల చేత నిరంతరము కీర్తింపబడేటువంటి స్థలము. భక్తులు అక్కడ చక్కగా భగవంతుడి చేత పాలింపబడుతూ ఉంటారు. అంటే తిలకాయమానమైనటువంటి శోభాయమైనటువంటి గొప్పదైనటువంటి నగరము, అత్యద్భుతంగా ప్రకాశిస్తున్నటువంటి అందమైనటువంటి ఆ నగరాన్ని, వైకుంఠాన్ని, ఆ దేవదేవుడు ఉన్నటువంటి స్థలాన్ని అక్కడ నివసించే పౌరులు ఎలా ఉంటారంటే, నివసించే పౌరులు ఎక్కడ ఉంటారు? అక్కడ భక్తులు ఉంటారు. ఆ భక్తులు నిష్కామ ఫలమే జీవిత లక్ష్యంగా ఉంటారు. వాళ్ళందరూ కూడా కైవల్యాన్ని కాంక్షించినటువంటి వారు. నిరంతరం భగవంతుని ధ్యానిస్తూ, భగవంతుని భక్తి చేస్తూ, ఆయన నామాన్ని సంకీర్తన చేస్తూ, అద్భుతమైనటువంటి నారాయణ స్వరూపాలు ధరించి సదా ఆనందంలో, ఆనంద సాగరంలో మునిగి తేలుతూ ఉంటారు ఆ భక్తులందరూ కూడా. ఎందుకంటే భగవంతుడు పక్కనే ఉంటాడు కాబట్టి, ఆయన సన్నిధిలో ఉన్నారు కాబట్టి. అయితే ఆ లోకాన్ని ఎవరు చేరుకోలేరో కూడా చెప్తుంది భాగవతం. విష్ణు సేవకు విముఖులైనటువంటి వారు ఆ స్థితికి చేరుకోలేరు, ఆ వైకుంఠాన్ని సందర్శించలేరు. అదేవిధంగా లౌకిక సుఖాలతో పూర్తిగా ప్రాపంచిక సుఖాలలో మునిగినటువంటి వాళ్ళు, పాప పంకిలం అంటుకున్నటువంటి వాళ్ళు, పాప జీవితం గడుపుతున్నటువంటి వాళ్ళు, ఇతర కథల మీద ఆసక్తి అయినటువంటి వాళ్ళు, అంటే ప్రాపంచికమైనటువంటి విషయాల మీద ఆసక్తి కలిగినటువంటి వాళ్ళు, వాళ్ళు ఆ వైకుంఠాన్ని చేరుకోరు. భగవంతుని పాదపద్మాలు సేవించే భక్తులుండే ఆ పవిత్ర ప్రదేశాన్ని ఈ విధమైనటువంటి లౌకిక వాసనలు ప్రబలంగా ఉన్నటువంటి వ్యక్తులు చేరుకోలేరు. ఎవరైతే ఆయన ధ్యానిస్తారో, ఆయన ప్రార్థిస్తారో, ఆయన ప్రేమిస్తారో, ఆయన సదా స్తుతిస్తూ కీర్తిస్తూ ఉంటారో వాళ్ళు మాత్రమే ఆ వైకుంఠాల్లోకి ప్రవేశించడానికి అర్హులు. అదేవిధంగా కేవలం శాస్త్రవాసన, ధర్మశాస్త్రాలను చర్చిస్తూ తర్కము వివాదాల్లో, అంటే ఆ భగవంతుడు అలా ఉంటాడా ఇలా ఉంటాడా, సగుణ సాకారుడా నిర్గుణ నిరాకారుడా అని చెప్పేసి నిరంతరం అలా వాదాలు వితండ వాదాలతో మునిగి ఎవరైతే ఉంటారో వాళ్ళని భగవంతుడు ఇంకా మోహంలో పెట్టేసి వాళ్ళు కూడా వైకుంఠాన్ని చేరుకోకుండా చేస్తారంట. అంటే ఈ తర్క వితర్కాలతో కాదు, కేవలం భక్తి ద్వారానే భగవంతుని చేరుకోవచ్చు అని చెప్పడం. నారాయణుని దివ్య మంగళ లీలా విలాసాలను పలుమార్లు భావించి ఆలాపించడం వల్ల ఎవరికైతే కన్నులలోంచి చెక్కిళ్లపై బాష్పధారలు కారతాయో, ఎవరి కంఠం గద్గదమై మేను పులకిస్తుందో అలాంటి భక్తులు రామకృష్ణ వారు అనేటువంటి వాళ్ళు భగవంతుడి నామాన్ని జపించగానే ఎవరికైతే కళ్ళలో నీళ్లు తిరుగుతాయో, కళ్ళెమ్మటి బాష్పధారలు కారుతాయో, అంటే ఆ భావావేశం వలన ఆ స్థితికి చెందినటువంటి వాళ్ళు అప్పుడు భగవంతుడిని చేరుకుంటారంటే వైకుంఠాన్ని చేరుకుంటారు.